కొన్ని వచన భాగాలు ధ్యానం చేసుకొని ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధించి ఆయన మహిమపరచుదాం. లేవికాండము మూడో అధ్యాయంలో కొన్ని వచన భాగాలు అక్కడక్కడ మనం చదువుకొని ఈ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి నేను చదువుతున్నాను. అతడు అర్పించినది సమాధాన బలి అయిన యెడల, అతడు గోవుల్లోనిది తీసుకొని వచ్చిన యెడల, అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకొని రావలెను. తాను అర్పించు దాని తల మీద తన చేయి ఉంచి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమున దాన్ని వధించవలెను. యాజకులగు అహరోను కుమారులను బలిపీఠము చుట్టూ దాని రక్తము ప్రోక్షించవలెను. అతడు సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును, ఆంత్రముల మీది క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథులను వాటి మీదను, డొక్కల మీదనున్న క్రొవ్వును, కాలేజం మీదనున్న మూత్ర గ్రంథుల మీదనున్న పవను యెహోవాకు హోమముగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని మీది కట్టెలనున్న దహన బలిని ద్రవ్యంపైని దాన్ని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అదే అధ్యాయంలోని చివరి వచనాలు పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. యాజకుడు బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమరూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ. ఉదయకాలమేలా మనం ఆరాధనకు చేరి వచ్చిండగా ఆరాధన తలంపులను జ్ఞాపకం చేసుకొని ఇటు మాటలతో దేవుణ్ణి మనం ఘనపరిచి ఆరాధన చేయడానికి దేవుడు మనందరినీ నడిపించునుగాక. ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆరాధనలో మనం చదువుకున్న భాగంలో ఆ సమాధాన బలిని గురించిన వర్తమానము ఇక్కడ మోషే ఇశ్రాయేలులకు తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. లేవికాండంలో మొదటి ఐదు అధ్యాయాలు బలుల గురించి తెలపడతాయి. ఆ తర్వాత ఐదు అధ్యాయాలు బలులు ఎట్లా చేయాలి, విధులు ఏమిటి, ఎలా ఉండాలి అన్న మాటలు తెలియవేస్తాడు. కాబట్టి బలులు దాని యొక్క విధులు మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా లేవికాండంలో ఉన్న విషయాలను మనం చదువుకోవాల్సిందే. మొదటి అధ్యాయంలో దహన బలి కనపడుతుంది. రెండవ అధ్యాయంలో నైవేద్య బలి కనపడుతుంది. ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో సమాధాన బలి కనబడుతున్నట్లుగా చూస్తున్నాం. నాలుగో అధ్యాయంలో పాప పరిహారార్థ బలి, ఐదవ అధ్యాయంలో అపరాధ పరిహారార్థ బలి అన్న మాటలు మనం చూస్తాం.
ఈ ఐదు బలులు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తును సూచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇందులో ప్రతి బలిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి కార్యంలో ఆయన ఎలా వధించాడో, ఆయన మనకు ఎలా విమోచన కలిగించాడో ఆ కార్యాన్ని మనకిక్కడ కనపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. పాత నిబంధన దేవుడు ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞల్ని ఇచ్చాడు. అలాగే దేవుణ్ణి ఎలా బలి అర్పించాలో వారికి నేర్పించాడు. అయితే మనము ధర్మశాస్త్రం కింద లేము కానీ, పాత నిబంధన కాలంలో లేము కానీ, మనం క్రొత్త నిబంధనలో కాలం ఉన్నాం. అయితే క్రొత్త నిబంధనలో దేవుడు పాత నిబంధన అంతా కొట్టివేసి, ఈ బలులు ఇవన్నీ తీసివేసి మన కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన లోకానికి వచ్చి ఒక బలిగా, ఒక అర్పణగా అర్పించబడి, ఆ ప్రభువే ఆయనే అర్పించబడ్డాడు. ఆయనే ఒక దహన బలిగా, ఆయనే ఒక నైవేద్య బలిగా, ఆయనే ఒక సమాధాన బలిగా, ఆయనే పాప పరిహారార్థ బలిగా, ఆయనే అపరాధ పరిహారార్థ బలిగా చేయబడ్డాడు. బలి అనేది ఆయనే జరిగించాడు. ఆయన పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చి మనందరి కొరకై ఆయన బలి అయిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన ఎదుట ఉంచబడిన రొట్టె రసం దానికి సూచనగా మనకు కనపడుతూ ఉన్నాయి. ఆయన శరీరం ఏ విధంగా నలుగుగొట్టబడిందో ఆ రొట్టెలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆ రక్తాన్ని తీసుకున్నప్పుడు ఆయన మన కొరకై ఆ కల్వరిశిలలో ఆ బలి అయ్యేటప్పుడు ఏ విధంగా రక్తం కార్చాడో ఆ రక్తం యొక్క విలువను మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం కదా. తన సంఘాన్ని ఏర్పరచుటలో కూడా దేవుడు ఏమిచ్చాడు? తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘము అని అపోస్తుడైన పౌలు అపోస్తుల కార్యంలో ఆయన తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. ఆయన సంపాదించాడు కాబట్టి ఉదయకాలం వేళ మనమందరము చేరి వచ్చి ఆ ప్రభువుని ఏం చేస్తున్నాం? మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. రండి, ఈ ఆరాధనలో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మూడో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకున్నప్పుడు, అతడు అర్పించినది సమాధాన బలి అయిన యెడల, అతడు గోవులోనిది తీసుకొని వచ్చిన యెడల, అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధిని నిర్దోషమైన దానిని తీసుకొని రావాలి. దేవునికి అర్పించే బలులు, దేవునికి అర్పించే బలి విధానాన్ని ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. నువ్వేదైనా దేవునికి బలి అర్పించాలి, లేదా దేవుణ్ణి ఆరాధించాలి, లేదా దేవుని మందిరానికి వెళ్ళి దేవునికి బలి అర్పించాలి అంటే ఈ విధంగా ఉండాలి అని చెప్తా ఉన్నాడు కదా. అది సమాధాన బలి అయిన యెడల. అదే ఈ బలి దేని కొరకు అర్పిస్తున్నారు? సమాధానం కొరకైన బలి.
దహన బలి, ఆ దహన బలి అర్పించినప్పుడు అందులో నుంచి కూడా సువాసన వచ్చినట్లుగా మనం చూస్తాం. నైవేద్య బలి అర్పించినప్పుడు కూడా అందులో కూడా సువాసన వచ్చినట్లుగా మనం చూస్తాం. అలాగే సమాధాన బలి అర్పించినప్పుడు కూడా అందులో నుంచి కూడా సువాసన వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగైతే ఈ ఉదయకాలం వేళ మనము కూడా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఆ పూజించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి చేరి వచ్చి ఉన్నాం. మనం అర్పించే అర్పణల ద్వారా, మనం అర్పించే ఆ బలియాగము ద్వారా దేవునికి ఏమి రావాల్సి ఉన్నదంటే దేవునికి కూడా ఇంపైన సువాసన రావాలి. మనం అర్పించే అర్పణ బలియాగము ద్వారా దేవునికి సువాసన కలగాలి. ఆ సువాసన దేవుడు ఆగ్రాణించేటట్లుగా ఉండాలి. ఈ ఉదయకాలం వేళ ఆదివారం ప్రభుదినం మనమే కాదు, ప్రపంచం లోకమంతా కూడా ఆ ప్రభుని ఆరాధన చేస్తూ ఉన్నారు. అది గమనించాలి. మనం ఒకరమే కాదు, ప్రపంచంలో అంతా కూడా ఈ ఆదివారం దినమున చేరి దేవుణ్ణి ఆరాధిస్తుండగా ఆ సువాసన ఆగ్రాణించడానికి ఆయన అక్కడ ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ భాగంలోనే భాగంగా మాట్లాడుతూ లేవీకాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆయన చెప్తూ ఉన్నాడు. నేను చాలాసార్లు ఈ వాక్య భాగాన్ని నేను తెలియజేశాను. యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్ష గుడారములో నుండి అతనికి ఇలాగూ సెలవిచ్చును. అదే ఎక్కడి నుంచి దేవుడి మాటలు సెలవిస్తున్నాడు? ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడున్నాడమ్మా? ప్రత్యక్షపు గుడారములో ఉన్నాడు. ప్రత్యక్షపు గుడారములో నుండి ఎవరిని పిలిచాడు? మోషేను పిలిచి, రా ఇక్కడికి రా, నేను నీకు ఇలాగూ సెలవిస్తాను, బలులు ఎలా అర్పించాలో నేను తెలియజేస్తాను అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం కదా. ఈ ఉదయకాలం వేళ కూడా మనందరి మధ్య ఎవరు సంచరిస్తున్నారు? ఆ ప్రభువు సంచరిస్తూ ఉన్నాడు. మనందరి మధ్య ఆయన ఆలయంలో తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఆలయంలో తిరుగుతూ ఆయనను పూజించే వారిని లెక్క వేస్తున్నాడు అని ప్రకటన గ్రంథంలో దేవుడు రాయించాడు. ఆయన్ని ఏ విధంగా ఆరాధన చేస్తున్నామో, ఆయన ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నామో, ఎట్టి మనసుతో మనం చేరి వచ్చామో, ఎట్టి కృతజ్ఞతతో మనం చేరి వచ్చామో, ఆయన వాటిని ఆ లెక్క వేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకే కదా అక్కడ రాయించబడిన మాట అన్ని దేవుని మందిరాల్లో, మన బ్రదరన్ మందిరాల్లో అవి రాసుకుంటాం. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆయన ఆరాధనకు చేరవలసి ఉండగా మనతో పాటు కదా ఆత్మతో మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ కూడా ప్రత్యక్ష గుడారంలో ఎవరున్నారు?
ఎవరున్నారు? ఆ దేవుడు ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుడైన యెహోవా ఉండి ఆయన మోషేని పిలిచి ఆయనతో మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాం. నేటి ప్రత్యక్ష గుడారము మన మందిరమే. దేవుడు నేటి దినాల్లో దేవుడు మనతో మాట్లాడే ఆ మాట్లాడే స్థలం ఏదైనా ఉందంటే అది దేవుని మందిరమే. అయితే ఉదయకాలం వేళ దేవుడు మన మందిరానికి చేరి వచ్చి మనం ఎలాగో ఆరాధన చేస్తున్నామో, మనం ఎలాగో ఆ దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నామో ఆయన చూస్తూ ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఆరాధనకు మనం సమయానికి చేరి రావాల్సిన వారమే ఉన్నాం. ఆరాధనకు అధ్యక్షుడు మనుషులు కాదు. ఎవరు నడిపించినా అది మనుషులు నడిపిస్తారు అంతేకాని ఆరాధన అంతటికి అధ్యక్షుడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తే. మనం ఎలా ఆరాధన చేస్తున్నామో ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆరాధనలో జ్ఞాపకం చేసుకోవలసిన విషయాలను అక్కడ వివరిస్తున్నాడు. ఎలా ఉండాలి, ఏమి తీసుకొని వచ్చి మీరు నాకు బలి అర్పించాలి అన్న మాటలు చెప్తున్నాడు. సమాధాన బలి అయిన యెడల అతడు గోవులలోనిది తీసుకొని వచ్చిన యెడల అది మగదే గాని ఆడేదే గాని యెహోవా సన్నిధిని నిర్దోషమైన దానిని తీసుకొని రావాలి. అది మగదై ఉండాలి. దాని లక్షణాలు చెప్తున్నాడు. అది ఎలా ఉండాలి? నిర్దోషమైనదిగా ఉండాలి. రెండవదిగా రెండవ అధ్యాయం రెండవ వచనం చూడండి. తాను అర్పించిన దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమున దానిని వధించాలి. ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారములో అనగా వాకిలి దగ్గర, ఇది ప్రత్యక్ష గుడారం అనుకుంటే అదిగా వాకిలి దగ్గర దాన్ని వధించాలి అని చెప్పినట్లుగా చూస్తున్నాం. మూడు నాలుగు వచనాలు చూస్తే దాని అంత్రాలు విడదీశాడు, దాని క్రొవ్వును విడదీశాడు, దాని గ్రంథులను విడదీశాడు, దాని కాలేజాన్ని, మూత్రగ్రంథులను అన్నిటినీ విడదీసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇది దహన బలి యొక్క బలి అర్పించే పశువు యొక్క లేదా ఆ గొర్రెపిల్ల యొక్క అర్పణ విధానాన్ని అక్కడ వివరిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఐదవ వచనం చూడండి. అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెలను, దహన బలిని, ద్రవ్యమును దానిపైన దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన బలి. ఈ బలి అంతటిని యాజకులు తెచ్చి దాన్ని ఏం చేయాలి? అర్పించాలి. యాజకుడు మాత్రమే అర్పించాలి. ఏ బలి కార్యమైనా దేవుడు కోరుకునేది యాజకులు మాత్రమే దాన్ని అర్పించాలి. ఎవరు పడితే వాళ్ళు అర్పించడానికి లేదు. దీనిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేనినైనా అర్పించాలంటే వాడు యాజకుడై ఉండాలి. యాజకులే దాన్ని బలి అర్పణ చేయవలసినది. అందుకే అహరోను దాని కొరకై యాజకత్వం చేయడానికి దేవుడు ఎవరిని ఎంచుకున్నాడు? అహరోను అహరోను కుమారులను దేవుడు ఎంచుకున్నాడు.
వీటన్నిటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇందులో ప్రతి వచనం ప్రతి వచనము కూడా మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు జ్ఞాపకం వస్తున్నాడు. ఈ బలిని గురించి మనం సమాధాన బలి గురించి ఇక్కడ మనం చెప్పుకోలేదు. ఇందులో బలి అర్పణలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇలా బలి అర్పణ విధానంలో మన ప్రభువు కూడా ఆయన ఎలా వచ్చాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. యోహాను ఆయనను చూసి ఏమన్నాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. ఆయన దహన బలిగా వచ్చాడు. ఆయన నైవేద్య బలి అర్పించడానికి వచ్చాడు. ఆయన సమాధాన బలిని అర్పించడానికి వచ్చాడు. సమాధానం లేని మనల్ని ఆయన సమాధానపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనలో ఏ సమాధానం లేకుండా అసమాధానం చేత దేవునికి దూరస్తులమై దేవునికి ఇష్టానుసారముగా జీవిస్తున్న మనలకి మన జీవితాల్లో దేవుడు సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన సమాధాన బలిగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆ సమాధాన బలి అర్పించడానికి అక్కడ గొర్రె పిల్లను తీసుకొని వచ్చారు. కానీ కదా మనకు సమాధాన బలిగా అర్పించబడడానికి ఎవరు వచ్చారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తే వచ్చాడు. ఆ బలి అంతటినీ కొట్టివేశాడు. ఆ ధర్మశాస్త్రాన్ని అంతటినీ ఒకే విధంగా కొట్టివేసి ఆ బలిలో ఎవరు కనపడుతున్నారంటే, ఆ గొర్రెపిల్లలో ఎవరు కనపడుతున్నారంటే ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనపడుతున్నాడు. ఆయనే బలిగా వచ్చాడు. ఎంత గొప్ప ధన్యత మనల్ని అర్పించడానికి. ఆయనే అయాజకుడు, ఆయనే ప్రధాన యాజకుడు, ఆయనే ఆయనే ప్రధాన యాజకుడు, ఆయనే ఒక గొర్రెపిల్ల, ఆయనే వధించబడడానికి ఈ లోకానికి వచ్చాడు కదా. ఆయనను చూసిన వారు ఇదిగో వధించబడుచున్న దేవుని గొర్రెపిల్ల. వధించబడేటప్పుడు గొర్రెపిల్ల ఎలా మౌనముగా ఉంటుందో ఆయన మౌనము దాల్చాడు. మన పాకు మనకు పాపములను క్షమాపణ కలిగించడానికి, మనకు సమాధానం ఇవ్వడానికి, మనకు ఆయన బలి అర్పించి సమాధాన బలి అర్పించే ఆ ధన్యత ఇవ్వడానికి ఆ ప్రభువే లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఎలాంటి వాడు? హెబ్రీ పత్రికలో చాలా వాక్య భాగాలు ఉన్నాయి కదా. ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకమైన వాడు. ఆ గొర్రెపిల్ల ఆ గొర్రెపిల్ల వధించబడేటప్పుడు నిర్దోషమైనదే ఉండాలి. దోషము కలిగినదంటే గుడ్డిది కానీ కుంటిది కానీ అర్పించకూడదు. దేవునికి అర్పించే దాంట్లో నిర్దోషత్వం, కల్మషం, మచ్చ, డాగు ఏమీ ఉండకూడదు.
అలాంటిదే అప్పగించబడాలి. అయితే అప్పగించిన బడిన ప్రభువు ఎలా ఉన్నాడంటే ఆయన ఏ పాపము చేసిన వాడు కాదు, ఏ మచ్చ డాగు కలిగిన వాడు కాదు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు ప్రతి ఆదివారం మనం చదువుకుంటూ ఉంటాం. ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన దూషించబడి దూషించబడలేదు. ఆయన బెదిరించబడి ఆయన బెదిరించలేదు. ఆయనే ఆయనే తనకు తానుగా అర్పించుకోవడానికి ముందుకు వచ్చాడు. దేవుణ్ణి అర్పించడానికి ఎవరో ఆయన ముందుకు తీసుకురాలేదు. తండ్రి కుమారునికి చెప్పినప్పుడు కుమారుడు దాన్ని శిరస వహించి ఆ బలి కార్యాన్ని పూర్తి చేసి వెళ్ళాడు. కాబట్టి మనల్ని రక్షించడానికి, మనకు సమాధానం ఇవ్వడానికి, అసమాధానంతో ఉండి సమాధానం లేక పాపములో జీవించి చనిపోతే నరకానికి వెళ్ళవలసిన మనల్ని ఆ నరకము నుండి తప్పించి ఇదిగో పరలోకం చేర్చబడాలంటే మన కొరకు ఒక ప్రభు పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చి బలి అర్పించవలసినది. ఆ బలిని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ బలిని అర్పించినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు అనగా ఆయన పేరులోనే ఉంది కదా, ఆయన రక్షకుడు. రక్షించడానికి వచ్చిన దేవుడు ఆయనే శిక్షించబడ్డాడు. పాపమెరుగని దేవుడు పాపులమైన మన కోసం ఆయన పాపముగా చేయబడ్డాడు. గొర్రెల వలె దారి తప్పిపోయిన మనల్ని దారిలోనికి తీసుకురావడానికి ఆయనే ఒక గొర్రెపిల్లగా మార్చబడ్డాడు. యెహోవా మనందరి దోషములు ఆయన మీద మోపెను అని చూస్తున్నాం. మన దోష శిక్ష భరించలేనంత గొప్పది. ఎవరు భరిస్తారు? మనల్ని ఎవరు భరిస్తారు? మన పాపాలను ఎవరు భరిస్తారు? మన పాపాలను ఎవరు తీసివేస్తారు? అవి ఘోరమైనవి, అవి తల వెంట్రుకలు మించి ఉన్నాయి. ఎవరు వీటి నుంచి నన్ను రక్షిస్తారని పౌలు పలికాడు. అయ్యో ప్రభువా, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి పాప మరణము నుండి నన్ను ఎవరు విడిపిస్తారని కేకలు వేస్తున్న సందర్భములో ఎవరు వచ్చారు? పరలోకము నుండి ఆ ప్రభువు దిగి వచ్చాడు. ఒక గొర్రెపిల్లను పంపలేదు, ఆయన ప్రవక్తలను పంపలేదు, ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలు పంపలేదు. అవన్నీ పాతవి, అవి కొట్టివేశాడు దేవుడు. కొత్త నిబంధనలో ఆయనే ఆయనే సమస్తం, ఆయనే సమస్తముగా వచ్చి ఆయనే తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా మనకు రక్షణ కలిగింది. అందుకే ఏమన్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. ఇప్పుడు చెప్పండి, ఆయన్ని ఎంతగా జ్ఞాపకం చేసుకోవాలి? నీ కొరకు నా కొరకు బలి అర్పించడానికి ఒక గొర్రె పిల్లను పంపించవచ్చు పాత నిబంధన ప్రకారం, లేదా ఒక మోషేను పంపించవచ్చు నమ్మకమైన వాడిని, లేదా ఒక దావీదును పంపవచ్చు నమ్మకమైన వారిని. అవన్నీ పాత నిబంధన, పాతవి పాతవి కొట్టివేశాడు. ఆయనే ఆయనే దిగి వచ్చాడు.
అట్టి ప్రభువును ఆరాధన చేయడానికి ఉదయకాలం వేళ మనం చేరి వస్తున్నాం. అయితే చేరి వచ్చిన మనం ఎట్టి మనసుతో చేరి వస్తున్నాం? కృతజ్ఞతతో చేరి రావాలి, నిండు మనసుతో చేరి రావాలి, ఆయన హృదయం నిండా ఆయన తలంపులతో చేరి రావాలి, ఆయన పాటలు పాడాలి. పాటలు, ఆరాధన, స్తుతులు మొదలుకొని ప్రారంభం మొదలుకొని అంతం వరకు ఉండి చేస్తేనే అది ఆరాధన. అట్టి ప్రభువును ఆరాధించడానికి కూడా మనం సమయానికి చేరి రాలేక ఏదో వచ్చి లేనట్టు ఆరాధన చేస్తే అది ఎలా ఇంపైనదిగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. మనం అర్పించే అర్పణ, మనం అర్పించే బలులు దేవునికి ఇష్టంగా ఉన్నాయా లేదా ప్రశ్న వేసుకోవాలి. దేవునికి ఇష్టమైన బలి అర్పించాలి, మనకి ఇష్టానుసారంగా కాదు, మనకిష్టం వచ్చినట్లు కాదు, ఎవరు పడితే వాళ్ళు కాదు. దేవునికి ఇష్టానుసారమైన బలి అర్పించినప్పుడే ఆ బలి ఎవరికి ఇష్టంగా ఉంటుంది? దేవునికి ఇష్టంగా ఉంటుంది. అది దేవునికి ఇంపైనదిగా ఉంటుంది. అది ఇంపైనదిగా వచ్చేటట్లు మన హృదయం నిండా మన మనసారా ఆ ప్రభువును తలపోసుకొని, ఆయనను జ్ఞాపకం చేసుకొని, ఆయన శరీరము ఏ విధంగా దంచబడిందో, దహించబడిందో జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నైవేద్యముగా ఎలా చేయబడ్డాడో జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సమాధానం మనల్ని పరచడానికి, ఎంత సమాధానపరచడానికి ఆయన ఎంత కోల్పోయాడో వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ జ్ఞాపకం చేసుకొని ఆ బలి అర్పించినప్పుడు అది యెహోవాకు ఇంపైనదిగా ఉంటుంది. మనం పాడే పాటలు, మనం చ మనం చదువుకునే దేవుని వాక్యము, మనం చెల్లించే స్తుతులలో అది ఇంపైనది, శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. మనల్ నుంచి కోరుతుంది దేవుడు శ్రేష్టమైనది కోరుతున్నాడు. మన డబ్బులు అడగలేదు, మన బలి గొర్రె పిల్లని అడగలేదు, మీరు గొర్రె పిల్లని తీసుకురండి అని చెప్పలేదు, మీరు మేక పిల్లని తీసుకుని రండి అని చెప్పలేదు, మీరు కానుకలు తీసుకుని రండి అని చెప్పలేదు. ఆయన నీ హృదయమే దేవుని ఆలయం అని చెప్పాడు. ఆయన మనలో ఉన్నాడు. దేవుని నమ్ముకొని బాప్తీసం తీసుకున్న మనలో ఉన్నాడు ఆయన. అయితే మనమే గ్రహించక దేవునికి సరైన విధంగా మనం అర్పణ చేయలేకపోతున్నాం. అట్టి ఆరాధన అట్టి ఆరాధనను దేవుడు కోరుతున్నట్లుగా ఈ భాగంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన అది మొగదై ఉండాలి, అది నిర్దోషమైనదై ఉండాలి, దాని అంతరాలు విడదీయబడేను కదా. ఆయన శరీరం ఏమి ఏం చేశారు కల్వరి శిలువలో? ఆయనను నాగలి చాలా ఆయనను రంపాలతో కొడుతూ ఉంటే కదా, నా ఆయన చర్మం ఏమైపోయింది? ఊడిపోయినట్లుగా మనం చూస్తాం, విడదీయబడ్డాయి.
ఎముకలు స్థానము తప్పిపోయాయి. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, అవమానం పొందాడు. ఉమ్మి వేస్తా ఉంటే కూడా ఆయన భరించాడు. ఎంత ఎంత ప్రేమ దేవుడు చూపించాడు. ఆ బలిలో ఎంత అర్థము దాగి ఉంది. ఇది ఇంకా మనకు అర్థం కావడం లేదు. ఆరాధన చేస్తున్నామే కానీ మనం అర్థం కాని ఆరాధన చేస్తున్నాం. ఆయన ఉమ్మి వేసుకున్నాడు, ఆయన బాధపడ్డాడు, ఆయన శ్రమను అనుభవించాడు. బాధింపబడిన వారిగాను, శ్రమ నొందిన వానిగాను. యెషయా గ్రంథం యాభై మూడవ వచనంలో అధ్యాయంలో ఉన్నవన్నీ, కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న వచన భాగాలన్నీ ఆయనలో నెరవేర్చబడ్డాయి. దూషించబడి అవమాన పొంది అన్ని శిక్ష అనుభవించి ఆయన రక్తము కార్చాడు. ఆ రక్తం అమూల్యమైన రక్తం. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. ఇంకా ఏమి చేశాడు ఆ ప్రభు మన కొరకై అని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ చాలా మాటలు మనకు కనపడుతున్నాయి. ఏడవ వచనం, దేవుని కృపా మహదరేషం బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకేం కలిగింది? మనకు విమోచనం కలిగింది. ఉదయకాలం వేళ ఆ విమోచనం కలిగింది. అయితే ఆ విమోచన ఎలా కలిగిందో జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను విమోచించావు ప్రభు అని ఆయన స్తుతులు చెల్లించాలి. దేని నుండి విమోచించాడు? అపరాధముల నుండి, పాపముల నుండి మనల్ని విమోచించాడు. ఆ భాగంలో చూస్తే అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఏం కలిగించాడు మన అపరాధములకు ఆయన? ఏం కలిగించాడమ్మా? క్షమాపణ కలిగించాడు. అక్కడే చూస్తే ఆత్మ ఆ ఆత్మని ముద్రించినట్లుగా మనం చూస్తాం. పదమూడవ వచనం చూడండి. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించాడు. ఇలా చెబుతూ పోతే ఎన్ని గొప్ప భాగ్యం దేవుడిచ్చాడు మనకి. రక్షణ ఇచ్చాడు, విమోచన ఇచ్చాడు, ఆయన ఆత్మచేత మనల్ని ముద్రించాడు, రాజులైన యాజక సమూహంగా చేశాడు, దేవుని సొత్తైన ప్రజలుగా చేశాడు. ఎన్ని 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 వాగ్దానాలు ఆయన మన జీవితంలో నెరవేర్చాడు మనకు తెలియకుండానే. ఇవన్నీ మనకు తెలిసి కాదు, తెలియకనే ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు మనకు చేశాడు. మనం ఈ లోకంలో సృజించబడకుందే ఎన్నో సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చి మనం ఎరగనప్పుడే, మనం పుట్టనప్పుడే మనందరి కోసమై ఆయన ఏమయ్యాడు? బలి అయ్యాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన? పరలోకంలో ఉన్నాడు.
పరలోకంలో నుంచి వచ్చాడు ఆయన, మళ్ళీ పరలోకానికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ నేను ఒక మీకు ఒక ఆదరణకర్తను పంపుతున్నాను. ఆత్మతో ఆయన ఆ పరిశుద్ధాత్మ కలిగిన వారై ఆయన నన్ను ఆత్మతో సత్యముతో ఏం చేయాలని కోరుతున్నాడు? ఆ దేవుని స్తుతించాలని కోరుతున్నాడు. కాబట్టి ఉదయకాలం వేళ మనమందరము మోకరిల్లి నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పిన ప్రకారంగా ఆయన ఎంత నిర్దోషో జ్ఞాపకం చేసుకుందాం, ఆయన రక్తం ఎంత అమూల్యమైనదో జ్ఞాపకం చేసుకుందాం, ఆయన మరణం ఎంత, ఆయన శిక్ష కల్వరిశిలలో ఆయన శిక్ష ఎంత ఘోరంగా పొందాడు, వాటిని జ్ఞాపకం చేసుకుందాం. అలాగూ రక్తము కార్చాడు, చనిపోయాడు, తిరుగా లేచాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్న ప్రభు ఆయన మరలా త్వరగా రానై ఉన్నాడు. ఈ లోకంలో ఉండగా పరలోకంలో ఉన్న దేవుడు, దేవుని దూతలు, కెరూబులు ఆయనకు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని స్తోత్ర గానములతో స్తుతిస్తూ ఉండగా, ప్రపంచమంతా ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటుండగా మనము కూడా ఆయనను చూసినప్పుడు యోహాను అన్నాడు, నేను చచ్చిన వాని వలె ఆయన పాదముల మీద పడ్డాను. కాబట్టి ఉదయకాలంలో లేఖనములో ఆయన చూసాం మనం. ఆయన ఎలాంటి బలి అర్పించాడో ఈ లేఖనం ద్వారా ఆయన చూసాం మనం ఉదయకాలం వేళ. అయితే ఆయన చూసినప్పుడు ఏం కలగాలి? చచ్చిన వాని వలె కదా మనం కూడా మన మనసు చనిపోయి, దేవా సమాధానం లేని నాకు సమాధాన బలి ఇచ్చావయ్యా, దైవే దహన బలిగా దహించబడ్డావయ్యా, నైవేద్య బలి చేయబడ్డావయ్యా, పాప పరిహారార్థ బలి చేయబడ్డావు, అపరాధ బలి చేసావు, ఆ బలులన్నీ కొట్టివేసి నా కొరకే ఈ లోకానికి వచ్చావు దేవా. ఆ ప్రభువుని ఎంతగానో జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించి ఆయన మహిమపడదాం.
స్తుతులు చెల్లించుకుందాం.